Welcome to my channel. నేను మీ Padma _ venkey. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఈరోజు మనము కువైట్కి వెళ్ళినప్పుడు బాధలు, బాధ్యతలు, బరువులు, ఏ కష్టాలు, నష్టాలు అన్నీ ఉంటాయనేది ఖచ్చితంగా ఉంటుందని డౌట్ ఉంటుంది. హ్యాపీ అయినా ఫ్లైట్ ఎక్కినప్పటి నుంచి హ్యాపీ అయినా మీకు ఉంటుంది. ఫ్లైట్ ఎక్కినప్పటి నుంచి కూడా మనకు బాధలు ఉంటాయి, సంతోషాలు ఉంటాయి, అన్నీ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకు ఉండవు? మెయిన్ వచ్చి పిల్లల్ని వదిలేస్తాము, పిల్లకాయల్ని, భర్తను వదిలిపోతాము, తల్లి తండ్రిని, తోడున పుట్టిన వాళ్ళని, ఫ్యామిలీనే అక్కడ మనం పెట్టి మన ఇంటి దగ్గరే వెళ్తాము. యాన్నో ఏడు సముద్రాలకు అవతల మనం యాన్నో ఉన్నాం. ఫోన్లో మాట్లాడాల్సిందే తప్ప వచ్చి రాలేము, పోలేము. రావాలనుకుంటే రెండు సంవత్సరాలు కంప్లీట్ చేయాలి. ఇంకా సంవత్సరము రెండేళ్ళకు ఒకటిన్నర సంవత్సరానికి రావాలని అనుకుంటే మనకు ఆ ఇంట్లో పని చేసిన అనుభవం ఉండాలా, మన మంచితనము ఉండాలా, మన నమ్మకాన్ని బట్టి వాళ్ళు పోయినా మళ్ళీ వస్తుందని నమ్మకంతో పంపిస్తారు. ఏది లేనప్పుడు మనం ఖచ్చితంగా రెండేళ్ళు ఉండాల్సిందే కదా. ఇంకా బాధలు ఎందుకు ఉండవు? ఆడ బాధలు పక్కన పెడితే ఫ్యామిలీని వదిలినాం, ఇంకా చిన్ని పిల్లల్ని వదిలిన పోతే ఆ నరకం అన్నది దేవుడే విసారించాల. చిన్నపిల్లలు వదులుతామా అసలు? వాళ్ళు ఏం చేస్తున్నారు? చెట్టు కాడికి పాయరా, నీళ్ళ కాడికి పాయరా, వాళ్ళకి ఎవరు చూస్తున్నారు, తిన్నారా లేదా, అమ్మను చూద్దామనిపిస్తుంది, నాన్న చూద్దామనిపిస్తుంది, వాళ్ళ దగ్గర ఉండరు, ఫోన్ ముందే మాట్లాడాలి. మన భర్త ఉన్నాడు, యాడికి పోయినాడు, యాడికి వస్తున్నాడు, ఎన్నో డౌట్లు. మనం ఆడుండి పని చేస్తూ ఉన్నా కూడా మన బుర్ర అన్నది ఆడ వాళ్ళు చెప్పిన దానికే నోటితో మాట్లాడేదో చేయొచ్చు, కానీ మన బుర్ర అన్నది అక్కడ పని చేయదు. కొద్ది రోజుల వరకు, కొద్ది రోజులంటే భాష నేర్చుకోవాలండి. మీ తెలుగుతో నేర్చుకున్నారనుకో, ఒక నేనైతే కన్నా చెప్తాను, రెండు నెలలు మూడు నెలలు కరెక్ట్గా నేర్చుకోవచ్చు. మీరు మాటలు నేర్చుకోవాలంటే వాళ్ళు ఏం మాట్లాడదన్ మాట్లాడుతున్నారన్నది మీరు ఖచ్చితంగా వినాల, ఆలకించాల. ఇంగ్లీష్ కన్నా ఆ భాష ఈజీగా వస్తుందనే నేనైతే అనుకుంటాను. బా అనుకుంటాను, అనుకునేది ఏంది వచ్చేస్తుంది. తెలుగుతో నేర్చేది అది, మీరేం రాసేది కాదు, రాసే ఒక దగ్గర నేర్చుకునేదే కాదు, మాట్లాడుతూ ఉంటే ఆటోమేటిక్గా వస్తుంది. మాటల్లో ఆటోమేటిక్గా నేర్చుకోవడం అది. ఆ భాష అయితే అస్సలు వస్తుంది. కాకపోతే మీరు వినినప్పుడే ఏందబ్బా, ఏంది ఇక్కడ వచ్చి పన్నాను, అసలు ఏంది ఇది, వాళ్ళ మాటలు ఏం మాట్లాడుతున్నారు అన్నది ఏమీ ఐడియా ఉండదు. టెన్షన్ అసలు పడకండి, వాళ్ళు నేర్పిస్తారు మీకు. నేర్పించిన తర్వాత ఇంతేనా భాష అన్నది, ఇంతేనా అన్నది మీకే అనిపిస్తుంది. మీరు నేర్చుకోవాల్సింది కూడా పది మాటలు పది పదాలు అన్నది నేర్చుకోవాలి.
తొందరగా గాని నేర్చుకున్నారంటే భాష కావాలంటే కూడా నిదానంగా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది మీరు మాట్లాడుతూ ఉంటే. ఇంకా ఇంకొకటి చెప్తాను ఫ్రెండ్స్. ఆ ఇంట్లో గన పని మనిషి నువ్వు తెలుగు ఆవిడైతే, తెలుగు పని మనిషి గాని లేకపోతే నీకు కరెక్ట్గా ఒకటిన్నర నెల, నెల లేదంటే గన అన్నీ నేర్చుకోవాలంటే టైం అనేది పడుతుంది. అన్నీ టైం నేర్చుకోవాలంటే టైం అనేది చాలా ఎక్కువే పడుతుంది అనుకుంటా, ఒక మూడు నెలల వరకు. ఫ్రిడ్జ్లో ఎన్ని వెరైటీస్ ఉంటాయి, మనం ఏడ పెట్టడం వేరే, ఫ్రిడ్జ్లో తీసి ఫ్రూట్స్ కావచ్చు, వెజిటేబుల్ కావచ్చు, ఏదైనా ఇంకా తెచ్చుకోవాలంటే ఏడ వేరే, ఆడ ఎన్నో రకాలు ఉన్నాయి, ఎన్నో రకాలు ఉన్నాయి. వాటి పేర్లన్నీ కూడా తెలుసుకోవాలి, నిదానంగా తెలుసుకోవచ్చు. మీకు ఇప్పుడు చిన్నపిల్లలు చూసే వాళ్ళకైతే వాళ్ళకి తగ్గ నేర్చుకుంటే సరిపోతుంది. వంట పనికి పోయే మనిషి అయితే కొంచెం ఎక్కువే నేర్చుకోవాలి. ఇంకా డ్రైవర్కి వేరే ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో పని చేసే వాళ్ళకి వచ్చిన మాటలు డ్రైవర్కి రావు. డ్రైవర్కి తెలిసినటువన్నీ డ్రైవర్కి ఏం తెలుస్తాయి? బండి గురించి, ఎక్కడ వెళ్ళాలా, ఎక్కడ రావాలా, ఎక్కడనేది రావాలి, రూట్లు పేర్లు కానీ, వస్తువుల పేర్లు కానీ, రేట్లంట, ఇట్లాంటివన్నీ కొన్ని కొన్ని ఉంటాయన్నమాట. అవన్నీ వాళ్ళకి తెలుస్తాయి. ఇంట్లో క్లీనింగ్ చేసి బిడ్డను చూసుకుండా ఆయనకి ఎక్కువ మా కూడా వాళ్ళు నేర్చుకోవాల్సిన అవసరం ఏం లేదేమో అనిపిస్తుంది అనమాట. కాకపోతే ఆటోమేటిక్గా వస్తుందబ్బా భాష, అన్నీ వచ్చేస్తాయి. వస్తే కనుక మీ సేఫ్టీ అనమాట. వాళ్ళేం మన వాళ్ళేం కొట్టరు, తిట్టరు, ఏం చేయరు. మన సేఫ్టీ కోసం భాష అన్నది ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఇంకా వంట మనిషి అంటావా, వంట మనిషి బా అస్సలు ప్రతి ఒక్కటి భాష కువైటోళ్ళతో మాతో ఈక్వల్గా భాష వచ్చేస్తుంది ఆవిడకి. ఆ ఇంటికి అంతటికీ కూడా వాళ్ళకి ఏం చేసి పెట్టాలా, కుకింగ్ ఏం చేయాలా, వస్తువులు లేకపోయినా సరే ప్రతి ఒక్కటి కానీ మనకు ఇప్పుడు పప్పు కావచ్చు, ఒక బియ్యం కావచ్చు, మిరప్పొడి, మ కూర మసాలాలు కానీ ప్రతి ఒక్కటి కూడా ఆవిడకి అంత భాష వస్తుంది. వంట వంట మనిషి వేరే, కుకింగ్ చేసే ఆవిడకి ఎన్ని రకాలైనా చేస్తుంది ఆవిడ. గం ఇప్పుడు నేను ఇంటికి వచ్చినాను కదా, కువైట్లో ఉన్నాము కానీ ఎంతవరకైనా కూర్చుండేదానికి ఇష్టపడరబ్బా, కూర్చోరు, నిలబడుకొని ఎంతవరకైనా వర్క్ చేసి చేసి. నేను నిలబడుకొని చేసే పనులు ఎంతవరకైనా చేస్తాను, ఎంతవరకైనా చేస్తూనే ఉంటా. పొద్దున్నే లేచినప్పటి నుంచి టిఫిన్ చేస్తా, మళ్ళా అన్నానికి కానీ ఏం కావాలనేది పొయ్యి కాడ నిలబడుకొని ఎంత పనైనా చేస్తా. కూర్చొని చేసేది, కూర్చునేది ఇలాంటివి అయితే అస్సలు ఇష్టపడను. అదేమో అట్లా వాళ్ళు చేస్తూనే ఉంటారనమాట వంటలు కానీ ఏదైనా కానీ. వాళ్ళ భాష వేరే ఉంటుంది.
భాష అన్నది మనం నేర్చుకుంటే వచ్చేది ఫ్రెండ్స్. ఆలోచన చేయాలి, వాళ్ళు ఏం చెప్తున్నారు, ఏం చెప్తున్నారు అన్నదాని మీద మీకు ఇంట్రెస్ట్ ఉండాలా, ఆలోచన అనేది ఉండాలా. నలుగురు పని మనుషులు ఒక తాను కూర్చుంటే వాళ్ళ వాళ్ళకి తగిన భాష వాళ్ళు మాట్లాడుకుంటా ఉన్నారనుకో, నువ్వు కొత్తదానం నీకేం తెలుస్తుంది? కొందరైతే నువ్వు ఒక ఇంట్లో ముస్లింలని ముస్లిమ్స్ని ఎక్కువ ముస్లిమ్స్ని ఇష్టపడతారు, ముగ్గురు నలుగురు ఉంటారు. లేదంటే ఇథియోపియా వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇద్దరు ముగ్గురిని, అంటే వాళ్ళ వాళ్ళకి నచ్చిన దేశం పని మనుషుల్ని వాళ్ళు తెచ్చుకుంటారు. అందరూ ఇప్పుడు ఇంట్లో నాలుగైదు ఫ్లోర్లు ఉంటాయి, వాళ్ళ కొడుకులు కానీ అందరూ ఒకే దేశానికి సంబంధించిన వాళ్ళు అవసరం ఉండదు. వాళ్ళ వాళ్ళకి నచ్చిన వాళ్ళని, ఇండియా వాళ్ళని ఒకరు నచ్చుతారు, ఒకరు ఫిలిపినీ వాళ్ళు, ఒకరిని నేపాల్ వాళ్ళు, ఒకరు యూపీ వాళ్ళు, ఒకరు ఆఫ్రికా, రకరకాలు ఇష్టపడతారనమాట. అట్లా రకరకాల ఉండే వాళ్ళు పని మనుషుల దగ్గర కూడా కొత్త వాళ్ళు పోయినా కూడా భాష నేర్చుకుంటారు. ఎందుకంటే అందరూ ఒకటి కాదు కాబట్టి, ఒక భాష కాదు, రకరకాలు కాబట్టి నేర్చుకోగలుగుతారు. అట్లా భాష నేర్చుకోవడం అయితే నేర్చుకోవచ్చు, ఈజీనే. వెళ్ళాలనుకున్న వాళ్ళైతే వెళ్ళొచ్చు, ఆలోచన ఏమీ లేదు. ఆడ ఉండి భాష రాక ఎందో ఎముకూలంగా ఉంటుంది. భాషే మెయిన్ కారణము. భాష ఏం పెద్ద సిక్కేం కాదు, ఇంగ్లీష్ కన్నా కూడా ఈజీనే. ఉర్దూ ఆ భాష, అది ఉర్దూనేలే. నాకు కూడా ఆ భాష ఎక్కడ భాష అనేది తెలియదు. పోయినప్పుడు నేను కూడా అలా టెన్షన్ పడినా నేర్చుకున్నాను, ఇబ్బంది లేదు. ఇప్పుడు కూడా నేను ఎందుకు నిలబడినాను అంటే ఖచ్చితంగా మా ఆయనకి ఒక మనిషి హెల్ప్ అనేది కావాలి ఇంట్లో, ఇంకా మా అత్త చేయలేదు, ఇంక అందువల్ల నేను నిలబడినాను. మా ఇంట్లో వాళ్ళు మా ఆయన అప్పుడే వెళ్ళు వెళ్ళు అని బలవంతం చేయలేదు, వద్దని అన్నాడు. ఇప్పుడు కూడా అలానే చెప్పినాడు. ఇంక అందుకనే నిలిచిపోయినా. ఎన్ని ఎన్ని ఏళ్ళు ఉన్నా ఎన్ని సంవత్సరాలు ఉన్నా మనం ఇంటికాడనే ఉండాలి కాబట్టి, సెటిల్ అవ్వాలి కాబట్టి మనం ఇంటికాడనే నిలబడిపోయినాను ఫ్రెండ్స్. ఇంక అందులో డౌట్ ఏమీ లేదు. వెళ్ళాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఉంటే ఈ లింక్ అన్నది షేర్ చేయండి, తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుంది. నా వీడియోస్ కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. మీరు కామెంట్ పెట్టిన వాళ్ళందరికీ కూడా, కామెంట్ పెట్టినా మీరు చూడలేదని అనుకోవాలండి, నేను ప్రతి ఒక్కటి చూస్తాను. రిప్లై అన్నది మనిషి మనిషికి ఇవ్వలేం కాబట్టి వీడియో చేసినప్పుడు చివరిలోనూ లేదంటే నా ఎప్పుడో ఒకసారి అన్నది నేను రిప్లై ఇస్తాను. పేరు పేరున thank you so much. ఇలానే సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఉంటే లింక్ అన్నది షేర్ చేయండి. షేర్ చేస్తే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు, నాకు సబ్స్క్రైబ్ అన్నది వస్తారు. లేదంటే వీడియో నచ్చితే చూడాలి, చూస్తారు కూడా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. అర్థమైందని అనుకుంటున్నాను. మన వీడియోస్ చూడాలనుకుంటే యూట్యూబ్లోకి వెళ్ళి Padma Venky YouTube channel four six five అని నువ్వు టైప్ చేస్తే నా ప్రొఫైల్ అనేది వస్తుంది. ప్రొఫైల్ మీద నొక్కితే వీడియోస్ అన్నవి అన్నీ వస్తాయి. నీకు ఏ వీడియోస్ కావాలంటే ఆ వీడియోస్ ఆన్ చేసి చూసుకోవచ్చు. షార్ట్ వీడియోలో అయితే వన్ మినిటే అండి, దానికన్నా ఇంకెక్కువ ఏం మాట్లాడతాము, ఏమేమో మాట్లాడదాము, ఏమేమో చెపదామని వస్తాము, ఆడికి వచ్చే ముందుకి ఏమి తొస్త అయిపోతాయి వన్ మినిట్ వీడియోలు అంతా అయితే. కాకపోతే వన్ మినిట్ వీడియోస్కే ఎక్కువ యూస్ వస్తుంది, వస్తాయి కూడా. చూసేది కూడా హైట్కే ఇష్టపడతారు మన వాళ్ళు, లాంగ్ వీడియోస్ చూసేకే ఇష్టపడరు. Okay friends, bye friends.